కార్యక్రమంలో నెల్లూరు సాహితీ ప్రముఖులు శీర్షికన డాక్టర్ కె గిరిజాలక్ష్మి గారి వివరణ మరియు శ్రీ కోట రాజశేఖర్ గారి కవితలు ఉంటాయి. నెల్లూరులో సాహితీ రంగంలో విశేష కృషి చేసిన వారిలో కొందరు శ్రీ మరుపూడి కోదండరామిరెడ్డి, శ్రీ పులుగుండ్ల రామకృష్ణయ్య, శ్రీ రామిరెడ్డి నారపరెడ్డి, శ్రీ తిక్కవరపు పట్టాభిరామిరెడ్డి. మరుపూరి కోదండరామిరెడ్డి గారు ఎన్నో గ్రంథాలకు పీఠికలు రచించారు. సాహిత్య అకాడమీ సభ్యులుగా విశిష్ట గౌరవాన్ని అందుకొని కళాప్రపూర్ణ బిరుదాంకితులైనారు. శ్రీ పులుగుండ్ల రామకృష్ణయ్య నాటకరంగంలో అంచెలంచెలుగా ఎదిగి అనేక నాటకాలను రచించి తెలుగువారి హృదయాలను కదిలించారు. అభ్యుదయవాది, పాత్రికేయుడు అయిన రామిరెడ్డి నారపరెడ్డి అరుణరేఖ అనే సాహిత్య పత్రికను వెలువరించారు. వీరు అనేక కవితా సంపుటాలను ప్రకటించారు. నవ్యకవి, ప్రయోగ కవి శ్రీ తిక్కవరపు పట్టాభిరామిరెడ్డి. వీరు కథలు, కవితలు, ఏకాంత నాటికలు ఎన్నో రాశారు. మరి వీరి గురించిన మరిన్ని వివరాలను నెల్లూరు సాహితీ ప్రముఖులు శీర్షికలో డాక్టర్ కె గిరిజాలక్ష్మి గారి వివరణ ద్వారా తెలుసుకుందాం.
సింహపురి సీమలో సాహితీ రంగంలో సరస్వతి అలంకారంగా భాసిల్లిన వ్యక్తి కళాప్రపూర్ణ మరుపూరి కోదండరామిరెడ్డి. వీరు పంతొమ్మిది వందల రెండు అక్టోబర్ రెండవ తేదీన పోట్లపూడి గ్రామంలో పుట్టారు. జన్మించగానే శతాయుష్మాన్ భవ అంటూ దీవించిన పెద్దల మాట జవదాటని పెద్ద మనిషి. తిక్కన సారస్వతంపై నిఖార్సైన విమర్శ చేసినా, ఏసవు నీతి కథలపై అనువాద రచన కావించినా తన సొంత ముద్రను లిఖిస్తారు మరుపూరి వారు. కంబ రామాయణాన్ని తెలుగులో వచనంగా వ్రాశారు. కదిలే గ్రంథాలయంగా పేరు పొందారు. మందాకిని అనే వారపత్రికను నిర్వహించారు. సాహిత్య అకాడమీ సభ్యులుగా విశిష్ట గౌరవాన్ని అందుకున్నారు. కళాప్రపూర్ణ బిరుదాంకితులైనారు. మరుపూరి వారికి రాజకీయ, సాహిత్య, సినీ, పారిశ్రామిక, జ్యోతిషాది రంగాలలోని వ్యక్తులతో స్నేహ సంబంధాలుండేవి. కవికోకిల దువ్వూరు రామిరెడ్డి గారితో వీరి మిత్రత్వము సాహిత్యపరంగా కన్నా జ్యోతిష శాస్త్రపరంగా అంటే ఆశ్చర్యం కలుగుతుంది. ఎన్నో గ్రంథాలకు పీఠికలు రచించారు మరుపూరి వారు. తిక్కన కవితా సముద్రాన్ని చుళుకీకరించి అందులోని గీర్వాణ పదరత్నాలను, తెలుగు మాటలను, ముత్యాలను ఏరి తిక్కన పదబంధ పారిజాతము అనే గ్రంథంలో రాసులు పోసి పాఠకులకు అందించారు. ఆ సమయంలోనే తిక్కన ఉత్సవాలను జరపాలనే కోరిక కలిగిందిట మరుపూరి వారికి. దేవుళ్లకైనా తిరునాళ్లు, మన తిక్కనకు లేదా అనే ఆలోచనతో మరుపూరి తిక్కన ఏడు వందల పదహారవ వర్ధంతి సభలను వారం రోజుల పాటు తిక్కన తిరునాళ్లు అనే పేరుతో నిర్వహించారు. ఆ సందర్భంలో పంతొమ్మిది వందల ఎనభైలో ఒక స్మృత్యంక సంచిక కూడా వెలువరించారు. ముప్పై ఐదు మంది పండితుల వ్యాసాలతో ఈ సంచిక అలరారింది. అట్లా మరుపూరి వారు అందించిన ప్రేరణతో ఆ తర్వాత కూడా నెల్లూరు పట్టణ ప్రముఖులు తిక్కన తిరునాళ్లను అంగరంగ వైభవంగా జరిపించసాగారు. తెలుగునాట పేరెన్నిక కన్నా ప్రముఖ కవులను, విద్వాంసులను పిలిచి ప్రసంగాలు చేయించి తిక్కన సాహిత్య సామ్రాజ్య కీర్తి పతాకను ఎగురవేయించారు. ఇట్లాంటి వైభవాన్ని నెల్లూరు వారికి సొంతం చేసిన వారు మరుపూరి కోదండరామిరెడ్డి గారు. జీవన గమనంలో ఎన్ని ఎత్తుపల్లాలున్నా వాటిని వేటినీ లెక్క చేయక సాహిత్య సేవ చేసిన ధీరుడు, ఎవరికీ లొంగని వ్యక్తిత్వం కలవారు. సింహపురి పట్టణ శిరస్సున సాహితీ కిరీటం అలంకరించిన అక్షర వీరుడు మరుపూరి కోదండరామిరెడ్డి. తెలుగు నాటక రంగంలోని సమస్యలను మాత్రమే కాక తన చుట్టూ ఉన్న పాత్రలను, ప్రజల భాషను వేదిక కెక్కించిన చరితార్థుడు పులివెండ్ల రామకృష్ణయ్య. ఇరవయవ శతాబ్ది తొలినాళ్లలోనే నెల్లూరు మాండలిక భాషను తన నాటకాల్లో ప్రవేశపెట్టిన ఘనుడు. పంతొమ్మిది వందల పదకొండు మే ఐదవ తేదీ నెల్లూరు జిల్లా దర్భలమిట్ట ఖండ్రికకు చెందిన వ్యవసాయ కుటుంబంలో జన్మించారు. రైతు కుటుంబం అయినా రామకృష్ణయ్య గారి పెద్దలందరూ సంస్కృత పండితులు. వీరు కూడా తొలి దినాల్లో పల్లెపాడు తిలక్ విద్యాలయంలో సంస్కృతం అభ్యసించారు. తర్వాత విఆర్ హై స్కూలు, కాలేజీల్లో చదువుకున్నారు. అప్పటి నుంచి ఆయనకు నటనపై ఆసక్తి కలిగిందట. ఆ ఇష్టమే ఆయన నాటక రంగంలో అంచెలంచెలుగా ఎదగడానికి కారణమై ఆంధ్ర సభకు ఎగ్జిక్యూటివ్ మెంబర్గా, నాటక శాఖ కార్యదర్శిగా పనిచేసే అవకాశం కలిగించింది. తలవని తలంపు అనేది వీరు పంతొమ్మిది వందల నలభై ఐదులో రాసిన తొలి నాటకం. ఆ తర్వాత ఇందిర, వాపసు, తుఫాను, విముక్తి, విజయ పతాకం, శకుంతల మొదలైన అనేక నాటకాలు రచించి తెలుగువారి హృదయాలను కదిలించారు. వీరి శకుంతల నాటకాన్ని వెంకటేశ్వర విశ్వవిద్యాలయం వారు స్పెషల్ తెలుగులో పాఠ్యాంశంగా ప్రవేశపెట్టారు. రామకృష్ణయ్య గారి నాటకాలు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో నాటక కళా పరిషత్తులోను, పంతొమ్మిది వందల యాభై మూడులో ఆంధ్ర వైజ్ఞానిక సభలోనూ ప్రదర్శితమై ఎన్నో అవార్డులను అందుకున్నాయి. రామకృష్ణయ్య గారి నాటకాలన్నీ ఆకాశవాణిలో ప్రసారం కావడం మరో విశేషం. నెల్లూరు మాండలిక భాషను తన నాటకాల ద్వారా ఇతర ప్రాంతాల ప్రజలకు అందజేయాలని వీరి తొలి ప్రయోగం విజయవంతం కావడంతో వీరి కీర్తి ప్రతిష్టలు ఇనుమడించాయి. ముఖ్యంగా తుఫాను నాటకంలో కొందరు మాట్లాడే మాండలికాన్ని ప్రవేశపెట్టి ఒక సంచలనం రేపారు. దాంతో అది తెర మీదకు రాకుండానే వివాదం అయింది. తుఫాను నాటకం మీద ఎన్నో విమర్శలు వెల్లువెత్తాయి. అయినా నాటకం ప్రేక్షకుల ముందు ప్రదర్శితమైంది. వ్యతిరేకించిన వారు కూడా ఆ పాత్రలను, ఆ యాసను, ఆ భాషను సహృదయంతో స్వీకరించారు. ఈనాటికి రాష్ట్రమంతా విశేషంగా ప్రాచుర్యం పొంది వేల ప్రదర్శనలతో ప్రజలను ఉర్రూతలూగించిన నాటకం రామకృష్ణయ్య గారి తుఫాను. నాటకాలే కాక పులివెండ్ల వారు రచించిన సుడిగుండం, నాలో మాట లాంటి కథలు పత్రికల్లో ప్రచురితమైనాయి. నెల్లూరు నాటక చరిత్రలో ఒక మైలురాయి పులివెండ్ల రామకృష్ణయ్య గారు. ఆ తర్వాత చెప్పదగిన వ్యక్తి అరుణరేఖ సాహిత్య సంపాదకులైన రామిరెడ్డి నారపరెడ్డి గారు. అభ్యుదయవాది, కవిత్వ ప్రేమికుడు, పాత్రికేయుడు అయిన రామిరెడ్డి నారపరెడ్డి నెల్లూరు మండలం కోవూరు తాలూకాలో పంతొమ్మిది వందల పదహారులో జన్మించారు. సోమరాజుపల్లి కండ్రిగలో నివాసం ఏర్పరచుకున్నారు. నెల్లూరు కనకమహల్ సెంటర్లో ప్రింటింగ్ ప్రెస్ ఏర్పాటు చేసుకుని వ్యాపార రంగంలో ప్రవేశించారు. అరుణరేఖ అనే సాహిత్య పత్రికను వెలువరించారు. ఇది తెలుగు ప్రాంతంలో విశేష ప్రాచుర్యాన్ని పొందింది. ప్రముఖులైన తెలుగు కవులందరి రచనలు ఇందులో ప్రచురితమయ్యేవి. విశ్వనాథ సత్యనారాయణ గారి సాహిత్యం కూడా ఇందులో ముద్రితమైనట్లు తెలుస్తున్నది. శ్రీశ్రీ, ఆరుద్ర, ఆమంచ సోమసుందర్, కెవి రమణారెడ్డి లాంటి సాహితీవేత్తలతోటి స్నేహం వల్ల నారపరెడ్డి గారిలో కవిత్వాభిలాష పెల్లుబికింది. దాంతో వీరు అశ్రుమాల, నావీణ, కవిత, మధువనం, మధుశాల, రామబాణం, జీవన గీత, సమరగేయాలు మొదలైన కవితా సంపుటాలు ప్రకటించారు. కవిత అనే కావ్యం కొత్త పోకడలను ఆవిష్కరించింది. దువ్వూరు రామిరెడ్డి శిష్యరికంలో తనను తాను బాగా తీర్చిదిద్దుకున్నారు నారపరెడ్డి. ప్రాచీన పద్యరచనా పాటవాన్ని, నవ్యభావ కవిత్వ నైపుణిని అలవరుచుకుని తనదైన శైలిలో ఆధునిక కవిత్వాన్ని వెలువరించారు. వీరి పద్యాలు హృదయాన్ని హత్తుకునేటట్లుగా ఉండేవని ప్రముఖులు భావించారు. నెల్లూరులో అభ్యుదయ రచయితల సంఘం అభివృద్ధి కార్యకలాపాల కోసం నారపరెడ్డి తొలినాళ్లలో గట్టిగా కష్టపడ్డారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో బెజవాడ నుండి వచ్చే అభ్యుదయ అనే పత్రికను ఆనాటి ప్రభుత్వం నిషేధించింది. ఆ సమయంలో ఆమంచ సోమసుందర్ స్వయంగా నెల్లూరు వచ్చి నారపరెడ్డిని కలిసి ప్రభుత్వ నిషేధాన్ని ఎదుర్కొనేందుకు ఉద్యమాన్ని నెల్లూరు నుండే ప్రారంభించారు. నారపరెడ్డి అరుణరేఖ పత్రికాఫీసు చాలా కాలం పాటు కవులకు, కవిత్వానికి, సాహిత్య చర్చలకు వేదిక అయ్యేది. ఎమర్జెన్సీ సమయంలో శ్రీశ్రీ కొంతకాలం ఇక్కడే తలదాచుకున్నారు. అరుణరేఖ పత్రికలో శ్రీశ్రీ, ఆరుద్ర, కెవి రమణారెడ్డి మొదలైన వారి రచనలు, వ్యాసాలు ఎక్కువగా కనబడుతుండేవి. కవులతో మైత్రి తనను కూడా కవిని చేసింది అనడానికి నారపరెడ్డి జీవితమే ఒక ఉదాహరణగా చెప్పవచ్చు. అతి నవ్య కవి, ప్రయోగ కవి అయిన పట్టాభి, ఈయన పూర్తి పేరు తిక్కవరపు పట్టాభిరామిరెడ్డి. తిక్కవరపు రామిరెడ్డి సుదర్శనమ్మ గారులకు పంతొమ్మిది వందల పంతొమ్మిది ఫిబ్రవరి పంతొమ్మిదో తేదీ నెల్లూరులో పుట్టారు. బెజవాడ గోపాలరెడ్డి గారికి బావమరిది. ఒకసారి మహాత్మా గాంధీ నెల్లూరులో వీరి ఇంటికి వచ్చారట. ఆ ప్రభావంతో వీరి కుటుంబం అంతా స్వాతంత్ర్య సమరంలో పాల్గొన్నది. పద్నాలుగు సంవత్సరాల ప్రాయంలోనే పట్టాభి తొలి పద్యం రాసి జమీన్ రేకులో ప్రకటించారు. ఆ తర్వాత కథలు, కవితలు, ఏకాంక నాటికలు ఎన్నో రాశారు. అయితే ఆయన ప్రముఖ రచనలు ఏవి అంటే పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో రాసిన ఫిడేలు రాగాల డజన్, తైతా నా దైత, పటాభి పంచాంగం అనే కవితా సంపుటాలు. రవీంద్రుని శాంతినికేతన్కి వెళ్ళి చదువుకున్నారు పటాభి. పట్టభద్రుడయ్యాక కలకత్తా విశ్వవిద్యాలయంలో ఆంగ్ల సాహిత్యంలో మాస్టర్స్ డిగ్రీ చేశారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో కలకత్తా నుండి తిరిగి వచ్చి గూడూరులో కొన్నాళ్లు కుటుంబ వ్యాపారమైన అభ్రకం ఎగుమతి చేశారు. తర్వాత అమెరికా వెళ్లి కొలంబియా విశ్వవిద్యాలయంలో గణితం అభ్యసించారు. అమెరికా వెళ్లే ముందే ఫిడేలు రాగాల డజన్ రచించారు పటాభి. ఆధునిక కవిత్వంలో కొత్త పుంతలు తొక్కిన రచన ఇది. వివాదాస్పద కవిత్వంగా మొదట పేరు పొందిన తర్వాత దీని మీద పలు విశ్వవిద్యాలయాల్లో పరిశోధనలు జరిగాయి. ఫిడేలు రాగాల డజన్ పన్నెండు వచన పద్యాల ఖండకావ్యం. ఫిడేలు అనే పాశ్చాత్య వాయిద్యంపై కర్ణాటక సంగీతం పలికిస్తున్నట్లుగా ఆంగ్ల కవితా రీతుల్ని తెలుగు భాషలో ప్రదర్శించవచ్చుననే ఉద్దేశ్యంతో పటాభి ఈ కావ్యానికి నామకరణం చేసి ఉంటాడని ఆచార్య సి నారాయణ రెడ్డి గారు తమ పరిశోధనా గ్రంథంలో పేర్కొన్నారు. ఫిడేలు రాగాల డజన్ పుస్తకం ముఖపత్రంపై ఫిడేలు అనే అక్షరాలకు బదులు ఫిడేలు బొమ్మ చిత్రించి నవ్యతను సాధించాడు పటాభి. పట్టాభిరామిరెడ్డి పటాభిగా మారడంలోనే ఆయన నవ్యతా ప్రీతి గోచరిస్తుంది. ఈ కావ్య రచన ద్వారా కవి భావకవిత్వం మీద పనిగట్టుకుని దండయాత్ర చేశాడు. భావకవిత్వం వల్ల ఏర్పడిన జడత్వాన్ని తొలగించే దృక్పథంతో చేసిన ప్రాణవంతమైన హేళన కావ్యంగా దీన్ని చెప్పాలి. ఆంగ్ల కవి ఆస్కార్ వైల్డ్ చెప్పినట్టు విచిత్రమే సౌందర్యం, సౌందర్యమే విచిత్రం అన్న అభిప్రాయానికి ఈ కవితా సంపుటిలోని ప్రతి ఖండికా సాక్ష్యమే. నాకు విచిత్రంబగు భావాలు కలవు, నాకు కన్నులందున టెలిస్కోపులు మైక్రోస్కోపులున్నవి. నా ఈ వచన పద్యాలనే దుడ్డు కర్రలతో పద్యాల నడుములు విరగతంతాను, చిన్నయసూరి బాల వ్యాకరణాన్ని చాలా దండిస్తాను అంటాడు. పద్యాల నడుములే కాదు, గేయాల నడుములు కూడా విరగతన్నాడు. వచన గేయాలను నడిపించడంలో ఈ కవికి ఒక నియమం లేదు. వచనంలో కర్త, కర్మ, క్రియలను తలకిందులు చేసి గేయ రూపంలో పేర్చినట్లు కనిపిస్తాయి కొన్ని కవితలు. ఉదాహరణకు, ముఖరింపుచున్నది మా కర్ణాలలో గుండియలందు కూడా వెండి రూపాయి ఘలంఘలాశ్రావ్య సంగీతము కర్ణపేయముగా. కొన్ని పద్య పంక్తుల్లో చమత్కారం తప్ప భావం పెద్దగా ఉండదు. ఈ విధమైన కవితా ధోరణికి ముఖ్య కారణాలు పటాభిలోని అహంభావం, తిరుగుబాటు తత్వం, విశృంఖలత్వం, వైచిత్రీ ప్రియత్వం మొదలైనవి. అనుసరిస్తాను నవీన పంథ, కాని భావకవిన్ మాత్రము కాన్నేనహం భావకవిని అని సగర్వంగా ప్రకటించుకున్నాడు. భావకవిత్వం మీద ఇంత నిర్భయంగా నిరంకుశంగా తిరుగుబాటు ప్రదర్శించిన కవులు ఎవరూ లేరు. చంద్రుని కంటే ఎలక్ట్రిక్ బల్బులు ఆకర్షణీయమంటాడు పటాభి. నిమిష నిమిషానికి వింత రూపం ధరించే ఎలక్ట్రిక్ బల్బు టేరులంటే మాకు భలే గమ్మత్తు. కానీ దురదృష్ట శశి, నీవు మాత్రం పదిహేను రోజుల్లో గాని నీ రూపాన్నంతా మార్చుకోలేవు. చాలా కాలం, చాలా ఆలస్యం ప్రజాదృష్టిని ఆకర్షించడంలో మార్కెట్లోని దుస్సాధ్య కాంపిటీషన్కు నీవు తట్టుకోలేవు సుమా అని నగరంలోని చంద్రుణ్ణి కించపరుస్తాడు. ఆంగ్ల కవి ఇలియట్ ప్రభావం ఆధునిక కవుల నగర జీవన చిత్రణపై ఉంది. నగర వర్ణనను అతి నవ్యంగా చేసిన కవులలో పట్టాభి మొదటివాడు అని చెప్పవచ్చు. తాను చూసిన మద్రాసు నగర దృశ్యాలను, ఆ జీవితంలోని కృత్రిమత్వాన్ని కవి చమత్కారంగా వర్ణిస్తాడు. నగరంలో వాన కురవడం గురించి మహానగరము మీద మబ్బుగమి గర్జిస్తున్నది, దేవుని ఏరోప్లేన్లో భూమికి దిగుచున్నట్టులా అని ఉపమిస్తాడు. నగర చౌరస్తాలోని ట్రాఫిక్ నియంత్రణ చేసే పోలీసుల గురించి చెప్తూ బల్బు హారన్ల తాళంతోడి ఎలక్ట్రిక్ హారన్ల రాగానికిన్ని మోటార్ సైకిళ్ల మృదంగానికిన్ని అనుగుణ్యంగా నర్తిస్తుంటాడు. భూవిక్షేపం చేతనే బండ్లను బలవంతంగా నడపగల మహా సామర్థ్యం ఉన్నది అతనికి అంటాడు. మల్లవరపు విశ్వేశ్వరరావు ద్వారా పట్టాభికి శ్రీశ్రీతో పరిచయం కలిగింది. తన డజన్ పద్యాల పుస్తకాన్ని శ్రీశ్రీకి ఇచ్చాడు. ఆ పద్యాలను చదివి శ్రీశ్రీ దీన్ని అచ్చువేయమని, తాను ఇంట్రో రాస్తానని చెప్పాడు. ఆ ఇంట్రోలో శ్రీశ్రీ ఇలా అంటాడు: పట్టాభి పుస్తకంలోని పసిడి పలుకులని విటమిన్ బి గుళికలను రోజుకొకటి చొప్పున సేవిస్తే తెలుగువాడి మనస్సుకు ఆరోగ్యం, ఉల్లాసం సిద్ధిస్తాయని నేను గ్యారంటీగా చెప్పగలను అంటాడు. ఏమైనా గ్రాంధిక వ్యావహారిక రూపాలను చట్టపట్టలు వేసి నడిపించారు పట్టాభి తన కవితల్లో. దుస్సాధ్య కాంపిటీషను, హంగ్రీ కనులు, ప్రభాత రేజరు వంటి చిత్రాతి చిత్రమైన భాషా ప్రయోగాలు చేశాడు. ఉపజ్ఞ కలవాడే కానీ పట్టాభి అతి నవ్య ధోరణితో కేవలం చమత్కార రచనకే పరిమితమైనాడు. పట్టాభి కన్నడ, తెలుగు చలనచిత్ర నిర్మాత, దర్శకుడు కూడా. కెవి రెడ్డికి అసోసియేట్ ప్రొడ్యూసర్గా జయంతి పిక్చర్స్పై పెళ్లినాటి ప్రమాణాలు, శ్రీకృష్ణార్జున యుద్ధం, భాగ్యచక్రం వంటి చిత్రాలు నిర్మించాడు. కన్నడంలో చండమారుత, శృంగార మాస, దేవరకాడు, నిమజ్జనం వంటి కళాచిత్రాలకు ప్రాంతీయ, జాతీయ అవార్డులు పొందాడు. అనంతమూర్తి రచన ఆధారంగా స్వీయ దర్శకత్వంలో నిర్మించిన సంస్కార చిత్రం జాతీయ స్థాయిలో ఉత్తమ చిత్రంగా స్వర్ణకమలం అందుకుంది. ఈ కలం యోధుడు రెండు వేల ఆరు మే ఆరవ తేదీన బెంగళూరులో అనారోగ్యంతో కన్నుమూశారు.
మీరింతవరకు నెల్లూరు సాహితీ ప్రముఖుల శీర్షికన డాక్టర్ కె గిరిజాలక్ష్మి గారి వివరణ విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు శ్రీ కోట రాజశేఖర్ గారి కవితలు వింటారు.
మాతృదేవో.